ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన సనాతన భారతీయ ఆర్ష ధర్మం ఈ మూడు ఒకటే. సనాతనమన్నా, భారతీయమన్నా, ఆర్ష వైదిక అన్న ఈ నాలుగు కూడా ఈ దేశంలో మనం పాటిస్తూ ఉన్నటువంటి ధర్మాన్ని గురించి తెలియచెప్పేది. ధర్మము అంటే మన జీవన విధానం. నేను బాగుండి 10 మంది బాగుండేటట్టుగా నేను ఏ విధంగా నడవడిక మలచుకుంటే బాగుంటుంది అని చెప్పేటటువంటి ధర్మం. అటువంటి ఈ ధర్మంలో స్త్రీలని చులకన చేశారని, స్త్రీలకి తగినటువంటి స్థానం ఇవ్వలేదని, స్త్రీలు అణచివేతకి గురయ్యారని చాలామంది అపోహపడుతూ ఉంటారు. అపోహపడటంతో పాటు అపోహపడితే సమస్య ఏం లేదు, కానీ ఆక్రోశపడుతూ ఉంటారు, అందరినీ రెచ్చగొడుతూ ఉంటారు. భారతదేశంలో సనాతన ధర్మంలో ఆడవాళ్ళని తక్కువ చేశారు, చులకనగా చూశారు, వాళ్ళు సెకండ్ రేట్ సిటిజన్స్, వాళ్ళకి ప్రాధాన్యం లేదు అనేటటువంటి మాటని చాలామంది తరచుగా చెప్పి స్త్రీల యొక్క మనస్సులని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మన ధర్మం గురించి, మన పూర్వ చరిత్ర గురించి తెలియనటువంటి వాళ్ళు వాటిని నమ్మి పక్కదారులు పడుతున్నారు, పెడత్రోవల పెడుతున్నారు. పక్కకి మళ్ళితే పర్వాలేదు, కానీ పెడత్రోవకి వెళ్ళారంటే, కూడని దారికి వెళ్ళారంటే అది ప్రమాదాన్ని తెచ్చిపెట్టేదే. కనుక వాస్తవమేమిటి అన్న సంగతిని మనం కొద్దిగా విమర్శనాత్మక దృష్టితో జాగ్రత్తగా పరిశీలించి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఒకటి తెలుసుకుంటే కదా అది మంచో చెడో తెలిసేది. ఎవరో చెప్పింది విని కాబోలు అనుకుంటే ఏం జరుగుతుంది? వాళ్ళ అభిప్రాయాన్ని మనం అంగీకరించిన వాళ్ళం అవుతాం. అంటే మానసికంగా వారికి మనం బానిసలం, మన సొంత తెలివితేటలు లేవు. నేను మానసిక దాస్యం చేయకుండా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళు చెప్పినటువంటి దానిని నేను నా అంతట నేను విమర్శించి నిజ నిర్ధారణ చేసి అది సరైందవునో కాదో తెలుసుకోవాలి. అలా తెలుసుకునేటటువంటి ప్రయత్నం స్త్రీలకి ఈ దేశం, ఈ సంస్కృతి, ఈ సంప్రదాయం, ఈ ధర్మం ఎటువంటి స్థానం ఇచ్చింది అనే దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయడానికి పూనుకుంటే మనకి అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు దర్శనమిస్తాయి. మనకున్న అభిప్రాయానికి వాస్తవమైనటువంటి స్థితికి ఎక్కడ సంబంధం లేదు అనేటటువంటి సంగతి తెలుస్తుంది.
కాకపోతే దానిని చెప్పవలసిన తీరులో చెప్పకపోవడం వల్ల పొరపాటు పడే సందర్భాలు చాలా ఉన్నాయి. చెప్పినా అర్థం చేసుకోము, మేము ఇప్పటికే మనస్సుని ఈ విధంగా సిద్ధపరచుకున్నాము, మా నిర్ణయాలని మేము మార్చుకోము అనేటటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నప్పుడు మాత్రం దాన్ని మార్చడం కష్టమే అవుతుంది. అందువల్ల ఆ దృష్టితోనే, ఆ కళ్ళజోడు పెట్టుకునే, ఆ పచ్చకామెర్ల కళ్ళతోనే చూసినటువంటి అభిప్రాయాలు లోకంలో బాగా వ్యాప్తి చెందాయి గనక మనం సత్యాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సనాతన ధర్మంలో మనం జాగ్రత్తగా గమనించినట్టయితే స్త్రీలని ఎక్కడా కూడా చులకన చెయ్యల. సరిగ్గా చెప్పాలంటే సమానంగా కూడా చూడలేదండి. సమానంగా చూడలేదు అంటే తక్కువ చేశారా, ఎక్కువ స్థానం ఇచ్చారు. వాళ్ళకి కొద్దిగా ప్రాధాన్యం ఎక్కువ ఇచ్చారు. ఎందుకంటే పురుషులు చేయలేని పనులు కొన్ని స్త్రీలు చేస్తారు. అందువల్ల వాళ్ళకి మీరు మేం చేసే మోట పనులు మీరు చేయకండి, మీరు చేసే సున్నితమైన పనులు మీరు చెయ్యండి అని అన్నారు. ఏమిటది? గర్భధారణ, ప్రసవం, ఆ తరువాత పిల్లల్ని పాలిచ్చి పెంచటం, ఆ తర్వాత కూడా లాలించి పెద్ద చేయడం స్త్రీలు మాత్రమే చేయగలరు, పురుషులు చేయలేరు కదా. మీరు ఈ పనులు చేస్తున్నందుకు తగినటువంటి వాతావరణం మేము కల్పిస్తూ ఈ పనికి అడ్డు వచ్చే మోట పనులు కొన్ని మీరు చెయ్యక్కర్లేదు, చెయ్యొద్దు అనలేదు, చెయ్యకూడదు అనలేదు, చెయ్యనక్కర్లేదు అన్నారు. తేడా ఉంది కదండి. చెయ్యొద్దు అన్నదానికి చెయ్యకూడదు అన్నదానికి తేడా ఉంది. చెయ్యొద్దు తప్పు అని నిషేధించటం వేరు, నువ్వు చెయ్యక్కర్లేదులే, ఆ పని చేసావు కదా, ఈ పని వదులు మేము చూసుకుంటాం అని చెప్పినటువంటిది. ఇది వాస్తవం. అయితే దీన్ని ఇలాగే జరిగిందా అంటే చాలామంది ఈ సిద్ధాంతాన్ని దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో లేరా అండి? ప్రభుత్వం ఏదన్నా ఒక నియమం చెప్తే ఆ నియమాన్ని దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? పైకి చట్టం ఒకటి చెప్తుంది, ఆచరణ వేరే ఉంటుంది. మన శాస్త్రాలు ఈ విధంగా చెప్తే ఆచరణలో దాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. అటువంటి వాళ్ళ సంగతి వదిలేద్దాం. వదిలేద్దామంటే వాళ్ళని క్షమించమని కదా నా ఉద్దేశం. స్త్రీలకి నిజమైనటువంటి స్థానం ఏముంది అనే దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నంలో దాన్ని వాళ్ళు అంగీకరించలేదంటే వాళ్ళు దుర్మార్గులు అంతే. వాళ్ళని అంగీకరించినటువంటి వాళ్ళు దొంగతనం చేయకూడదు అని నియమం ఉందండి.
అటువంటప్పుడు అయినా చేస్తామంటే వాడి సంగతి పక్కకు పెడదాం, మన సిద్ధాంతాల్లో దొంగతనం చేయొచ్చని అంగీకరించారా లేదా అన్న చూద్దాం. అంగీకరించారా? లేదు కదా. ఆ విధంగా ఉంది. అటువంటి వాటికి చూసుకుంటూ గనక ఉన్నట్టయితే ప్రతి రంగంలోనూ అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగినటువంటి స్త్రీలు సనాతన ధర్మంలో మనకి చాలామంది కనపడుతూ ఉంటారు. వాళ్ళ పేర్లు మనం దురదృష్టవశాత్తు తెలుసుకోలేదు, మర్చిపోయాం, గుర్తు లేదు. ఉన్నా దానికి వేరే రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. ఇంత చేసి చూపిస్తే కూడా దానికి సమాధానం చెప్పేవాళ్ళు ఏమంటారంటే, కొద్దిమందే కదండి వేదరుక్కులు దర్శించినటువంటి స్త్రీలు, అబ్బా కొద్దిమందే ఉన్నారు కదండి, పురుషులు చాలామంది ఉన్నారు. నిజమే, అనుమానం ఏం లేదు, వీళ్ళకు కూడా అవకాశం ఉంది, వాళ్ళు వెళ్ళలేదంత మాత్రాన వాళ్ళని ఏమంటాం? వాళ్ళకి అవకాశం లేక కాదు కదా, వెళ్ళలేదు, వాళ్ళకిష్టం లేదు, బలవంతం చేయడానికి నువ్వెవరు? ఎవరికి కుతూహలం ఉందో, ఎవరికి ఇష్టం ఉందో, ఎవరికి అది చెయ్యాలనేటటువంటి తపన ఉందో వాళ్ళకు అనుమతి ఉంది, వాళ్ళు వెళ్ళడం జరిగింది, వాళ్ళు చేయడం జరిగింది, దాన్ని ఎవరూ తప్పు పట్టలేదు. నువ్వు స్త్రీవి గనక తపస్సు చెయ్యకూడదని కానీ, నువ్వు స్త్రీవి గనక వేదం చదవకూడదని కానీ, నువ్వు స్త్రీవి గనక ఈ పనులు చెయ్యకూడదు, వేదరుక్కులు దర్శించకూడదు, ఈ రుక్కులు స్త్రీవై నువ్వు దర్శించావు గనక మగవాళ్ళం మేము వాటిని అనుసరించమని కానీ పక్కకి పెట్టినటువంటి దాఖలాలు లేవు. చాలా చక్కగా హాయిగా అంగీకరించారు. స్త్రీలు వేదాలు చదువుకున్నారు, వేదరుక్కులు దర్శించారు, రాజ్యాలు పరిపాలించారు, యుద్ధాలు చేశారు, అన్ని రంగాలలోనూ తమదంటూ ఒక స్థాయిని కొద్దిమంది ఏర్పరచుకున్నారు, పొందారు, ఆ స్థితిని పొందారు. ఎక్కువ మంది ఎందుకు లేరంటే స్త్రీలకి ఆ రంగాల్లో తాము కృషి చేయడం కన్నా తమ కుటుంబ సభ్యులు మిగిలిన వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళకి సహకరించటం మీద ఎక్కువ ఇష్టం ఉంది. అందువల్ల వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళని ప్రోత్సహిస్తానని ఆగారే తప్ప చెయ్యకూడదని లేదు. అవసరం వచ్చినప్పుడు అన్ని రంగాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళని గురించి మనం క్రమంగా తెలుసుకుందాం, వాళ్ళ నుండి మనం స్ఫూర్తి పొందుదాం. ఈనాటి ఆడపిల్లలు వాళ్ళ నుండి ఎటువంటి స్ఫూర్తి పొందాలి అనేటటువంటి అంశాన్ని స్త్రీ సూక్తం అన్న పేరుతో తెలుసుకుందాం. సూక్తి అంటే మంచి మాట. స్త్రీ సూక్తం స్త్రీల చేత చెప్పబడినటువంటి మంచి మాట. ఏ స్త్రీలు తాము ఏ ఏ రంగాల్లో అత్యున్నత స్థాయికి వచ్చి ఉన్నారో వాళ్ళ నుండి ఏమి మనం గ్రహించాలో, ఏమి గ్రహిస్తే ఈనాటి ఆధునిక మహిళ తన అస్తిత్వాన్ని చక్కగా నిలుపుకుంటూ ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతుందో అటువంటి మహిళల గురించి క్రమంగా మనం తెలుసుకుందాం.
స్త్రీ సూక్తానికి అందరికీ స్వాగతం. ఇది ఆడపిల్లలకి మాత్రమే పరిమితం అనుకుంటున్నారేమో, అందరూ తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఆడపిల్లలు ఉన్నారు, తల్లి ఉంది, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. భార్య సంగతి పట్టించుకోకూడదు అనుకోండి, భార్య ఉన్నది, ఆ పైన కుమార్తెలు ఉండబోతున్నారు కదా, వాళ్ళకి ఎటువంటి స్థానం ఉన్నది అన్న సంగతి కూడా వాళ్ళు తెలుసుకోవాలి గనక ఇది అందరూ చూడవలసిందే. అందరికీ స్వాగతం. స్వస్తి.